హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ sunil. అయితే ఇప్పుడు మనం ఒక ఇంటికి ప్లంబింగ్ అయితే చేయడానికి వచ్చాం ఫ్రెండ్స్. అంటే వాటర్ పైపులన్నీ వేయటానికి వచ్చాం. ఇదిగోండి మనం అయితే వాటర్ పైపులు చూస్తాం. అలాగే ట్యాంకు త్రీ లేయర్ ట్యాంక్ అనమాట. Seven fifty litres seven fifty litres ఇది త్రీ లేయర్స్ అనమాట. హైపో కంపెనీ తెచ్చుకున్నారనమాట కస్టమరు. అయితే ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా మనం అనుకునే సామాన్లన్నీ వచ్చాయి లేదా అన్నీ ఒకసారి చూసుకొని ఒక దగ్గర పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ట్యాంక్ దిమ్మ కూడా కట్టించాం అనమాట ముందుగానే మనం వచ్చి. ఇదిగోండి మనం రాసే ఫిట్టింగ్స్ అనమాట. ఈ ఫిట్టింగ్స్ అన్నీ కూడా వచ్చాయి లేదా పర్ఫెక్ట్ చూసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి అన్నీ బాగా అన్నీ వచ్చినాయి. ఇదిగోండి ఎల్లలు అని కూడా. ఇదిగోండి అయితే ఇప్పుడు పైపింగ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. చూడండి, మనం అయితే పైపింగ్ చేసుకొని నీట్గా మధ్య నీట్గా క్లాంపింగ్ అనేది చేసుకోవడం జరిగింది. ఇదైతే ఆర్ఎన్ వాల్ అనమాట. మోటార్ నుంచి వచ్చే కనెక్షన్ ట్యాంక్ పైకి వెళ్ళటానికి అయితే ఆర్ఎన్ వాల్ వేసాం. వీళ్ళకైతే స్పేస్ లేనందున కింద నుండే పైపులు వేయటం జరిగింది. ఇగోండి ఈ హెచ్డి బోర్డు అనేది మోటార్ నుంచి వచ్చిందనమాట. దీనికి ఒక యూనియన్ వేసాం. ఇగోండి ఇక్కడ ఒక డైరెక్ట్ ట్యాప్ ఒకటి కావాలంటే ఒక వాల్ అనేది వేయటం జరిగింది. అలాగే పక్కన ఒక ట్యాంక్ నుంచి వచ్చేది వేయటం జరిగింది. ఇదిగోండి మనం చేసే పైపింగ్ అనమాట. ఇది సిపివిసి వన్ ఇంచ్ పైపులనే వాడామన్నమాట. వీళ్ళకి ఏంటంటే పైకి ప్లేస్ లేకపోవటం వలన కింద నుండే మనం రన్ చేయటం జరిగింది. ఇదిగోండి ఇది ఇక్కడ నుంచి బాత్రూంలోకి అయితే ఇవ్వటం జరిగింది. చూసారు కదా, పైపింగ్ అనేది ఒక లెవెల్ మీద అయితే వేయటం జరిగిందనమాట మనం అయితే. సో ఇక్కడ నుంచి ఏంటంటే రెండు కనెక్షన్లు, ఒకటి డైరెక్ట్ కనెక్షన్ కిచెన్ రూమ్లోకి వెళ్ళింది. అలాగే ఇంకో ట్యాప్ కనెక్షన్ కూడా, ట్యాంక్ కనెక్షన్ కూడా కిచెన్లోకి వెళ్ళింది అనమాట. ఇదిగోండి రెండు కనెక్షన్లు అయితే పెట్టడం జరిగింది. ఇదిగోండి ట్యాంక్ దగ్గరకు వచ్చినట్లయితే ఇక ఇక్కడ కూడా డెలివరీ కోసం ఒక ఆర్ఎన్ వాల్ అనేది వేయటం జరిగిందనమాట. ఆన్ ఆఫ్ చేసుకోవటానికి ట్యాంక్లో వాటర్ కిందకి వెళ్ళాలన్నా లేదా ట్యాంక్ దగ్గర ఆఫ్ చేసుకోవాలన్నా. సో ఇది వరకు మీరు చూసినట్లయితే చాలా మనం చేసే చాలా వీడియోలో కూడా ఏం చేసామంటే ట్యాంక్కి నాలుగు కన్నాలు పెట్టేసి పెట్టేవాళ్ళం అనమాట. అంటే డెలివరీ ఓవర్ఫ్లో కూడా బయటకు ఇచ్చి ఈ వీడియోలో ఏం చేసామంటే ఈ ఈ వర్క్లో మూడు కన్నాలు పెట్టేసే మనం అయితే చేయటం జరిగింది. ఎందుకంటే డెలివరీ కోసం మనం బయటకు ఇవ్వలేదు. సో చూడండి, ఇగోండి ట్యాంక్లో వాటర్ కూడా పడుతుంది, మోటార్ ఆన్ చేసాం. ఇగోండి ఇక్కడైతే మనం ట్యాంక్ కిందనైతే యూనియన్ అనేది వేసుకోవటం జరిగింది. అదే యూనియన్ చేసి అక్కడి నుంచి టీ పెట్టి పైకి లేపడం జరిగింది. చూసారు కదా, ఎందుకంటే ఓవర్ఫ్లో ప్లస్ ఎయిర్ రెండు ఒకే దీనికి అనేది ఇవ్వటం జరిగిందనమాట. మనం అయితే మనం చేసే వర్క్లో ఇది వరకు మనం చాలా వీడియోలో కూడా మనం ఏం చేసామంటే నాలుగో వేరే కన్నా ఒక హోల్ అనేది వేసుకొని దాంట్ నుంచి మనం ఓవర్ఫ్లో ఇచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు రెండింటికి ఒకటి ఇచ్చాను, ఎందుకంటే వీళ్ళకి స్పేస్ లేదు. చూసారు కదా, ట్యాంక్ నిండిన వెంటనే వాటర్ ఎలా వస్తుందో. ఇదిగోండి ఓవర్ఫ్లో అయిపోయింది అనమాట. ట్యాంక్ అయితే నిండిపోయింది, అందువలన ఇదిగోండి చూసారు కదా, అందువలన ఓవర్ఫ్లో వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు కస్టమర్ని మనం మోటార్ ఆఫ్ చేయమని చెప్తున్నాం. నాన్న ఒకసారి మోటార్ ఆఫ్ చేయండి అమ్మా.
ఓకే, ఇగోండి ఇప్పుడైతే మనం ట్యాంక్ నిండా వాటర్ ఉంది కాబట్టి ఇప్పుడైతే మనం కిచెన్లో వాల్ అనేది ట్యాప్ అనేది బిగించుకోవడం జరుగుతుంది. చూడండి, ఇది సింక్ ట్యాప్ అన్నమాట, కొంగ టైప్లో వస్తుంది. మన వాడక భాషలో కొంగ ట్యాప్ అని కూడా అంటాము. సో ఇగోండి ఇదైతే మనం బిగించాం. బిగించిన వెంటనే ఇగోండి అలాగే పక్క కూడా ఇంకొక ట్యాప్ కూడా బిగించడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ వాటర్ అయితే రావడానికి మనం పైకి వెళ్ళి ట్యా వాల్ అనేది ఇప్పడం జరిగింది. సో ఇప్పిన తర్వాత వాటర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకి మన చా ఇగోండి ఇక్కడ కూడా వాటర్ వస్తుంది అన్నమాట కా కాలు కడుక్కోవడానికి. అలాగే పక్కది ఏంటంటే మోటార్ వేస్తే ఆన్ అవుతుంది అనమాట. సో మా మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you, bye.